హనుమాన్ జంక్షన్ లో లారీ డ్రైవర్లు, క్లీనర్లు ఆందోళన. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని నిరసన వ్యక్తం చేశారు. హనుమాన్ జంక్షన్ లో All Andhra Driver and Cleaners Welfare Association ఆధ్వర్యంలో డ్రైవర్లు, క్లీనర్లు నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం డ్రైవర్లపై తీసుకువచ్చిన కొత్త చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ అధికారి చింతా సంపత్ కుమార్ కు వినతి పత్రం అందించనున్నారు. ఈ సందర్భంగా All Andhra Driver and Cleaner Welfare Association Andhra Pradesh అధ్యక్షులు ఎస్ బాబురావు, కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ రాము మాట్లాడుతూ, భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని అనుకుంటున్న హిట్ అండ్ రన్ వలన డ్రైవర్ల జీవితాలు పూర్తిగా అంధకారంలోకి వెళ్తాయని, కాబట్టి మాయందు దయ ఉంచి ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని All Andhra Drivers and Cleaner Welfare Association తరపు నుండి విన్నవించుకుంటున్నామని అన్నారు. ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోకపోతే స్టీరింగ్ డౌన్ చేసి ఆందోళనకు దిగుతామని అన్నారు. ఏ వస్తువు కావాలన్నా డ్రైవర్ల పైన ముడిపడి ఉంటుందని, అలాంటి డ్రైవర్ల పైన ఇలాంటి చట్టాన్ని తీసుకువచ్చి వారి జీవితాలలో కేంద్ర ప్రభుత్వం చెలగాటమాడుతుందని, కాబట్టి ఆ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా సెక్రటరీ సుధాకర్, స్టేట్ న్యాయ సలహాదారి జి నాగప్రసాద్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాన్ని, Hit and run, hit and run.
వర్ధిల్లాలి డ్రైవర్ ఐక్యత, వర్ధిల్లాలి డ్రైవర్ ఐక్యత, వర్ధిల్లాలి డ్రైవర్ ఐక్యత. జై డ్రైవర్, జై డ్రైవర్, వర్ధిల్లాలి డ్రైవర్ ఐక్యత, వర్ధిల్లాలి డ్రైవర్ ఐక్యత, వర్ధిల్లాలి ఆల్ ఆంధ్ర డ్రైవర్ ఐక్యత, వర్ధిల్లాలి డ్రైవర్ ఐక్యత.
మిత్రులారా, ఈనాడు భారతదేశ వ్యాప్తంగా డ్రైవర్లందరూ రోడ్డు మీదకి రావడానికి, డ్రైవర్ సంఘాలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడానికి కారణం ఏంటంటే, భారతదేశంలో కేంద్రంలో ఉన్నటువంటి గవర్నమెంటు ఈనాడు డ్రైవర్ సోదరులకి వ్యతిరేకంగా హిట్ అండ్ రన్ అనే చట్టాన్ని అమలు చేయడానికి పూనుకుంది. ఇది గతంలో నామమాత్రం పనిష్మెంట్గా ఉంటూ ఉండేది హిట్ అండ్ రన్. ఇది ఎనభై తొమ్మిది నుంచి ఉన్నప్పటికీ ఈనాడు దీన్ని ఏడు సంవత్సరాల జైలు, ఏడు సంవత్సరాల జైలు, పది లక్షల రూపాయలు పెనాల్టీ అనేటువంటి కొత్త నినాదాన్ని తీసుకొని వచ్చి చట్ట సవరణ చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని పార్లమెంట్లో కూడా హోంమంత్రి అమిత్ షా గారి ద్వారా ప్రకటన చేయడం కూడా జరిగింది. దాన్ని గవర్నమెంట్ వాళ్ళే ఉన్నారు కాబట్టి దీన్ని వాళ్ళు అమలు చేయడం ఎంతో టైం పట్టదు కనుక భారతదేశంలో ఉన్నటువంటి డ్రైవర్ సంఘాలు, డ్రైవర్ సోదరులందరూ రోడ్డు మీదకి వచ్చి దీనికి వ్యతిరేకంగా మా జీవితాల్ని రోడ్డు మీదకి లాగొద్దు, మా జీవితాల్ని జైలు పాలు చేయొద్దు, మా జీవితాలకు ఒక నెమ్మది, మా జీవితాలకు ఒక మంచి పరిస్థితిని, ఈ డ్రైవింగ్ చేసుకుంటూ బ్రతికే జీవన విధానాన్ని చిత్రం చేయొద్దని తెలియజేయడానికి రోడ్ల మీదకి వచ్చి తమ నిరసన ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మేము కూడా ఆ హనుమాన్ జంక్షన్ హెడ్ ఆఫీస్ లో All Andhra Drivers and Cleaners Welfare Association తరపు నుంచి మా హెడ్ ఆఫీస్ లో దీని మీద నిరసన తెలియపరచడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈనాడు డ్రైవర్ సోదరులందరూ పడుతున్నటువంటి ఇబ్బందిని ఇంకా రెట్టింపు చేసి ఏడు సంవత్సరాలు జైల్లో ఉంచి, పది సంవత్సరాలు జైల్లో ఉంచి ఏడు లక్షల రూపాయలు పెనాల్టీ చేస్తే వాళ్ళ పరిస్థితులు రోడ్డును పడక ఇంకేమన్నా ఉంటుందా? కాబట్టి ఈ దేశ ఆర్థిక పరిస్థితికి కారణమైనటువంటి డ్రైవర్లు అంటే మోటార్ ఫీల్డ్ వ్యవస్థలో ప్రతిదీ ఇమిడి ఉందండి. డీజిల్ కావాలన్నా డీజిల్ కావాలన్నా లారీ కావాలి, పెట్రోల్ కావాలన్నా లారీ కావాలి, మీకు గ్యాస్ కావాలన్నా లారీ కావాలి, అంబులెన్స్ కావాలన్నా లారీ కావాలి, ఏది కావాలన్నా అంటే మీకు రైసు, కూరగాయలు, సమస్తం, పాలు, ఏది కావాలన్నా మీకు లారీతో, లారీ డ్రైవర్తోనే అవసరం. అటువంటి ఆర్థిక వ్యవస్థకి కారణమైనటువంటి వ్యవస్థని పూర్తిగా నిర్మూలన చేయాలి, దాన్ని పూర్తిగా సర్వనాశనం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ విధమైనటువంటి చట్టాలను తీసుకొని వచ్చి డ్రైవర్ని రోడ్డు మీదకి లాగేటువంటి ఈ విధానాన్ని మేము ఖండిస్తున్నాం.
All Andhra Drivers and Cleaners Welfare Association నుంచి హనుమాన్ జంక్షన్ ఇక్కడ ఇన్ఛార్జిగా, ప్రెసిడెంట్గా రాము అని నేను కొనసాగుతున్నామండి. ఇక్కడ ఈ హిట్ అండ్ రన్ అనే దాన్ని ఈ దేశవ్యాప్తంగా ఈ అమిత్ షా గారు ప్రకటించడం, దీనివల్ల ఎంతోమంది దీనికి ఎంతో ఇబ్బందులు కారణం అవుతుంది. ప్రతిదానికి డ్రైవర్ అనేవాళ్ళు లేకపోతే ఏది కూడా అవ్వదు. మేము స్టీరింగ్ డౌన్ చేయదలుచుకున్నాము. ఈ అమిత్ షా గారి ప్రతిపాదనని మేము అంగీకరించట్లేదు. ఇంకోటి ఏంటంటే సమస్తం ఏది చేయాలన్నా కూడా మంచినీళ్ళు కావాలన్నా, పాలు కావాలన్నా, ఇంకోటి కావాలన్నా, గ్యాస్ కావాలన్నా, ఏది కావాలన్నా కానీ డ్రైవర్ లేకపోతే మీకు జరుగుబాటు లేదు. అటువంటి డ్రైవర్ పైన ఇటువంటి మీరు మరి ఇటువంటి చట్టాన్ని తీసుకురావడం మేము ఏమాత్రం దీనికి ఇష్టపడట్లేదు. అందు దానికి మేము విరుద్ధంగా మేము ఈ ఈ నిరసనని తెలియపరుస్తున్నాం.